శ్రీ గురుభ్యో నమః. దర్శనం బిల్వ వృక్షంచ స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పవిత్రమైన బిల్వదళాన్ని స్పర్శిస్తూ శివాలయం నుండి ఈ బిల్వదళ విశిష్టతను చెప్పడం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాను. మహాశివరాత్రి సందర్భంగా శివుడికి అత్యంత ప్రీతికరమైన ద్రవ్యాల లోపల మొట్టమొదటి స్థానం ఈ బిల్వదళానిదే. బిల్వాష్టకం లోపల ఫలితం అనేది చక్కగా స్టాంపు వేసినట్టుగా మనకు ఇవ్వడం జరుగుతుంది. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం అని చెప్పేసి కాశీ ఉన్న దగ్గర నుంచి స్వామి మీద బిల్వదళము మూడు ఆకులు గల ఈ బిల్వదళాన్ని కనుక స్వామి పైన సమర్పిస్తే కాశీక్షేత్రంలో ఉన్న కాలభైరవుణ్ణి దర్శించిన ఫలితం, అలాగే ప్రయాగ క్షేత్రంలో ఉన్న వేణి మాధవును దర్శించిన ఫలితం, అలాగే కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం, కాశీక్షేత్రంలో నివసించిన ఫలితం, ఇవన్నీ కూడా కేవలం ఒక్కటి బిల్వదళం స్వామి మీద పెట్టినంత మాత్రం చేత స్వామి భోలాశంకరుడు మనకి ఇటువంటి ఫలితాన్ని అందిస్తున్నాడు. అటువంటి బిల్వ వృక్షాన్ని ఈ యొక్క కా మహాశివరాత్రి సందర్భంగా మనము స్మరించుకోవడం, దీంతో పూజించడం చాలా విశేష ఫలితం. అంతేకాకుండా మనకు లక్ష్మీదేవి సృష్టించినట్టుగా ఈ బిల్వ వృక్షానికి సంబంధించిన కథ అనేది మనకు తెలుస్తుంది. ఒకానొక సమయం లోపల స్వామి సహస్రనామార్చన అంటే శివుడి యొక్క సహస్రనామార్చన మొట్టమొదట ఆచరించింది ఎవరయ్యా అంటే సాక్షాత్తు విష్ణుమూర్తియే. సాక్షాత్తు విష్ణుమూర్తి సుదర్శన చక్రం గురించి స్వామిని సహస్రదళ పద పద్మముల చేత అంటే వెయ్యి కమలముల చేత స్వామిని పూజించినట్టు మనకు తెలుస్తుంది. ఆ వెయ్యో కన్ను, ఆ వెయ్యి పద్మముల లోపల ఒక పద్మం తగ్గితే సాక్షాత్తు తన కంటిని స్వామికి సమర్పించినందుకు స్వామి సంతుష్టుడై తన సుదర్శన చక్రాన్ని స్వామికి కానుకగా ఇచ్చినట్టు మన కథలు చెప్తుంది. అదే సమయం లోపల స్వామి విష్ణుమూర్తి శివుని ఆరాధించడానికి ఏదైనా వృక్షాన్ని కానీ ఏదైనా పత్రాన్ని కానీ సృష్టించమని లక్ష్మీదేవికి చెప్పినప్పుడు సాక్షాత్తు లక్ష్మీదేవియే తన మనస్సు నుంచి ఈ యొక్క బిల్వ వృక్షాన్ని సృష్టి చేసినట్టుగా తెలుస్తుంది. అందుకే అమ్మవారి నివాసం అంతా కూడా బిల్వాటవీ మధ్య లతత్సరోజే అని కనకధార స్తోత్రం లోపల శంకరులు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా శ్రీ సూక్తంలో కూడా ఈ బిల్వ వృక్షం గురించి ఉన్న ప్రస్తావన మనకుంది. అంతేకాకుండా ఈ బిల్వ వృక్షాన్ని మనం దర్శించినంత మాత్రం చేత, కేవలం బిల్వ వృక్షాన్ని బిల్వ వృక్షాన్ని దర్శించినంత మాత్రం చేత అఘోర పాప సంహారం, ఎంత ఘోరమైన పాపాలన్నీ కూడా దహించుకుపోతాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇందులో మూడు దళాలు ఉంటాయి.
మనకు దుఃఖత్రయాలను ఉంటాయి. ఆ దుఃఖత్రయాలన్నీ కూడా స్వామిని ఆరాధన చేయడం వల్ల ఆ దుఃఖత్రయాలు పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పేసి ఈ బిల్వదళంతో ఆరాధన చేయడం అనేది మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా స్వామి పూజ లోపల, శివుని ఆరాధన లోపల అత్యంత తక్కువ ఖర్చులో మనం స్వామిని ఆరాధన చేస్తూ ఉంటాం. బోళాశంకరుడు కాబట్టి చెంబెడు నీళ్లు పోసి ఒక ఆకు, మూడు దళముల ఆకు స్వామి మీద పెడితే అంత మాత్రం చేత స్వామి మోక్షాన్ని ఇచ్చిన కథలు మనకు శివమహాపురాణం లోపల ఎన్నో ఉన్నాయి. అటువంటి బోళాశంకరుణ్ణి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ముఖ్యంగా ప్రదోషకాలం లోపల, అదేవిధంగా లింగోద్భవ కాలం లోపల కనుక వాస్తవానికి మూడు కాలాలు కూడా, అంతేకాకుండా జాగరణ లోపల కూడా ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క ద్రవ్యం చేత అభిషేకం చేయమని చెప్పినారు. ఒక్కొక్క జాముకు మొదటి జామంతా కూడా పాల చేత, రెండవ జామంతా కూడా పెరుగు చేత, మూడవ జామంతా కూడా నెయ్యి, చక్కెర, తేనె, అలా ఐదు జాముల వరకు కూడా చక్కగా పంచామృతముల చేత అభిషేకించి జాగరణ చేయాలని చెప్పేసి మనకు శివ మహాపురాణంలో చెప్పబడి ఉంది. అందులో ఈ బిల్వదళం గురించి కానీ బిల్వ ఫలం గురించి కానీ మనకు చెప్పబడి ఉంది. అంతేకాకుండా చండీ సప్తశతి లోపల ఫలాన్ని ఇచ్చే పన్నెండవ అధ్యాయం లోపల శ్రీఫలము అని చెప్తారు. మారేడు కాయ, మారేడు కాయను శ్రీఫలము అని చెప్తారు. ఆ శ్రీఫలము ఆవుదిని సమర్పించడం వల్ల కంప్లీట్నెస్, పరిపూర్ణతకు చిహ్నం కూడా శ్రీఫలం అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇందులో రెండు రకాలుగా ఉంది. స్వామిని ఇలా ఆరాధన, దీన్ని లింగం పైన ఇలా పెట్టవచ్చు, లేదంటే బోర్లించి పెట్టవచ్చు. బోర్లించి పెట్టినట్లయితే స్వామి మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇక వెల్లెలు కల పెట్టినాస్తే మంచి జ్ఞానాన్ని, మోక్షాన్ని ఇస్తాడు. కాబట్టి ఎలా పెట్టినామన్నది కాదు, ఎంత భక్తితో పెట్టినామన్నది ముఖ్యం. కాబట్టి స్వామిని ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా త్రికాలాల లోపల ఈ బిల్వదలంచే పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్.